పువ్వుల nursery, పువ్వులు అమ్ముతారు.
యా, పూల nursery ఇదంతా, చెట్లు అమ్ముతారు.
Okay.
They do wholesale actually.
మనం వెళ్ళొచ్చా nursery?
ఇలా వెళ్తాక లేదు, వాళ్ళు లేరు అక్కడ, గేట్ లాక్ చేసి. ఎలా ఉంటే ఎలా వస్తుంది.
చిన్న గుర్రాలు, చిన్న పిల్లలు ఉన్నాయి గుర్రాలు.
పోనీస్ అంటారు అట్లా, ఆ గుర్రాలని పోనీ అంటారు.
ఓకే.
అవి చిన్నగా ఉంటాయి, అలా మినీచర్ అన్నమాట. అవి మినీచర్ హార్సెస్, పెరగవు అంతే, ఆ బ్రీడ్ అంత అది.
ఇంక పెరగవా అయి? పెరగవా? ఓకే. ఓకే.
సో బ్రిట్నీ అని ఆవిడ ఓనర్ వాటికి.
హుహు.
నాకు కావాలంటే ఒకటి ఇస్తానంది నాకు ఆ పోనీని.
ఆ!
పిల్లలు పుడుతున్నారు వాటికి, I give you one అన్నది.
ఆ! ఆ!
మనం అదే అంతా సెట్ అయ్యాక కావాలంటే ఒకటి తీసి సరదా పెట్టుకోవచ్చు.
<chuckles>
దానికి బండి ఉండాలి, దాటి మీద రైడ్ చేయకూడదు, గుర్రపు బండి ఉండాలి వాటికి.
హ్మ్. అవి లాగుతాయి.
చిన్న బండి ఉంటుంది, చిన్న బండి ఉంటుంది, ఓ మనిషి కూర్చునేలాగా.
ఇవి పామ్ ట్రీస్ ఏసి అమ్ముతారా అండి ఇవి?
ఇవన్నీ హోల్సేల్ చేస్తారంట వీళ్ళు. ఇదే అర్ణన్ అని మా ఫ్రెండే, అటు 20 ఎకరాలు ఇటు 20 ఎకరాలు, ఆయనకి 20 ఎకరాలు nursery ఉంది అతనికి.
ఓకే. ఓకే.
అన్ని రకాల మొక్కలు ఉన్నాయి.
ఇవి కొబ్బరి చెట్లు ఇవి.
కొబ్బరి చెట్లు అమ్ముతాడు ఆయన.
ఓకే.
యా, కొబ్బరి చెట్లు అమ్ముతాడు, తర్వాత కొలోజియా ఫార్మ్స్ అమ్ముతాడు, వేరే వేరే పువ్వుల మొక్కలు అమ్ముతారు, అన్ని రకాలు అమ్ముతారు.
హ్మ్.
చూసారు ఇక్కడ అంతా చిట్టడవిలా ఉండేది, ఎలా క్లీన్ చేసుకొస్తున్నారో. ఇదంతా కూడా వృక్షాలతో ఉండేది.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇప్పుడు ఇండియన్ ట్రైల్ అన్న వాళ్ళు ఈ ప్రతి కాలువని శుభ్రం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఫ్యూచర్లో ఇది చూసారంటే ఇదంతా కంకర వేసేస్తారు.
ఓకే.
అప్పుడు మీరు ఎంత బాగుంటుందంటే ఈ నైబర్హుడ్ ఇంకా చెప్పక్కర్లేదు.
అక్కడ కొన్ని ఆవులున్నాయి.
ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఎస్, ఇప్పుడు ఇది కూడా వెనక్కి జరిపేశారు వాళ్ళు అక్కడ దారికి, లేకపోతే అలా ఉండేది కాదు, కాలువ దాకా పెట్టుకున్నారు వీళ్ళందరూ.
ఆ!
So they said no, this is గవర్నమెంట్ది, వెళ్ళిపోండి వెనక్కి అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇగో ఆవులు, ఇగో అండి మీకు ఈ ఆవులు ఎప్పుడూ ఉంటాయి.
హ్మ్.
ఇగో ఆవులు, దోళ్ళు, ఇగో చిన్న చిన్న చూసారు ఆవు దోళ్ళు ఉన్నాయి.
american ఆవులు.
ఇవన్నీ అమెరికన్వి.
యాహ్!
ఆ కొమ్ములు ఆ తీరు చూడండి. అదిగో అదిగో ఒక చిన్న దూడ ఉంది అక్కడ పడుకుంది అది.
రైట్. <chuckles> యాహ్!
అది సో ఇదంతా కూడా ఈ చెట్లన్నీ ఇక్కడంతా మూసేసి ఉండేది కాలువ అంతా కూడా పెద్ద వృక్షాలతోటి. ఇవన్నీ తీసి పడేసి అన్నీ మంచు కింద చేసి పడేసారు.
ఇప్పుడు ఇంకా ఈ కాలువ బిల్డ్ చేస్తున్నారేమో ఇది నీళ్ళ కోసం.
అదే లేదు, క్లీన్ చేశారు కాలువ పక్కనే.
హ్మ్.
మహావృక్షం ఉండి ఈ కాలువల పక్కనే ఇవన్నీ పీకేసి సరి చేసేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
So it will be nice facility one day down the road 2-3 ఇయర్స్లో ఇక్కడ ఇలా ఉండదండి వాతావరణం, It will change.
right. హ్మ్. Okay.
ఇది ఒక nursery.
ఇది nursery.
ఒక nursery, అన్ని నర్సరీలే ఎక్కువ అక్కడ.
సో, ఇవి పెంచి డైరెక్ట్‌గా చెట్లు చెట్లు అమ్మేస్తారు.
అంతే, వాళ్ళు వచ్చి కొనుక్కుంటారు హోల్సేల్కి.
హ్మ్.
ఇదిగో ఇలా చూడండి, పెద్ద పెద్ద చెట్లు ఎలా పీకేశారు.
హ్మ్.
ఇలా ఉండి అనమాట. అన్నీ పడగొట్టేసి దాన్ని ఇప్పుడు దాన్ని మొత్తం గ్రైండ్ చేసి పడేస్తారు.
ఓకే. ఓకే.
సో ఇది మళ్ళీ nursery, ఇదంతా నర్సరీయే.
ఇదొక nursery. ఓకే.
సో it's all wholesale business.
అదే.
వీళ్ళ దగ్గర కొనుక్కుని వేరే వాళ్ళు మళ్ళీ పట్టుకెళ్ళిపోయి అమ్ముకుంటారు.
ఓకే. హ్మ్. చాలా బావుంది. గతుకుల రోడ్డు.
అదే ఇక్కడ ఇవన్నీ మారిపోతాయిలండి. ఒక 2 years 2-3 ఇయర్స్కి ఇక్కడ ఎలా ఉండదు వాతావరణం.
హ్మ్.
కంప్లీట్ రోడ్లు ఏమో మిల్ చేసేస్తారు, అంటే కంకర రోడ్డు.
హ్మ్.
ఇదేమో ఒక తారు రోడ్డు.
హ్మ్.
ఇదే మనం వచ్చిన రోడ్డు ఇది.
ఇది కొంచెం బెటరు. ఇది ఇంకా ఇంకా మంచిగా చేస్తారు.
ఇదే కేరళ స్ట్రీట్ అంటారు దీన్ని,
Kerala state. Okay.
Kerala street. ఈ స్ట్రీట్ని మీకు తార్ రోడ్ అయిపోద్ది ఇది.
రైట్. అదేలెండి.
మనం వేరే దారిలో బయటికి వెళ్తున్నాం ఇప్పుడు. మనం వచ్చింది అటు నుంచి, అటు నుంచి వచ్చాం, సౌత్ నుంచి.
హ్మ్. మనం వచ్చింది ఈ దారి గదా! ఈ దారి వచ్చి అటు నుంచి వచ్చాం.
ఇప్పుడు నార్త్కి వెళ్తున్నాం.
సౌత్.
ఇక్కడికి వెళ్తాం.
ఇదంతా FPL solar. Okay. Area. Yeah!
ఇది entrance
హ్మ్.
for solar park
Right.
అయిపోయింది. ఇది బార్డర్ సోలార్ పార్క్. ఇది మళ్ళీ GL homes.
Okay.
This land is belong to GL Homes.
Okay.
Both the sides of the road, thousand of acres are acquired for future residential houses.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సో ఇక్కడంతా కూడా డెవలప్మెంట్ వస్తుందండి. It might take give and take 4-5 ఇయర్స్లో you will see the beautiful homes around this area.
హ్మ్.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.